హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా దీపావళి పూజ, మా డెకరేషన్ ఈ వీడియోలో చూసేద్దామండి. ముందైతే దేవుడి దగ్గర దీపం పెట్టి ఇంకా పూజ అంతా మా వారు చేసేసారండి. నేను దీపాలన్నీ అక్కడ పెట్టి ఇంకా దీపాలు వెలిగించాను. ముందైతే తులసమ్మ దగ్గర దీపం పెట్టానండి. ఇవి కలర్ఫుల్ దీపాలు నీటిలో తేలుతాయండి. ఇవి నీటిలో పెట్టినా లోపలికి వెళ్ళవు. ఎప్పటి నుంచో అవే వాడుతున్నాను. కృష్ణుడి దగ్గర ఈ దీపాలు అయితే పెట్టేశానండి. నేను కృష్ణుడి దగ్గర అయితే ఎలా పూలతో డెకరేషన్ చేసుకున్నానండి. తర్వాత గుమ్మానికి ఎదురుగా గుమ్మం లోపలే పూలతో చిన్న ముగ్గేసి దాంట్లో లక్ష్మీదేవిని పెట్టుకున్నానండి. దాంట్లో కూడా దీపాలు పెట్టేస్తున్నాను. నేను ముందుగా పెట్టిన దీపాలు తులసమ్మ దగ్గర పెట్టానండి. తులసమ్మ దగ్గర, గోపిక కన్నయ్యల దగ్గర పెట్టాను. అక్కడ దీపాలన్నీ పెట్టి ఆ బాల్కనీలో ఒక పిక్ అయితే దిగానండి. ఇంకా తర్వాత గుమ్మం బయట ముగ్గేసుకున్నాం కదా, దాంట్లో కూడా దీపాలు పెట్టి గుమ్మానికి అటువైపు ఇటువైపు దీపాలు అయితే పెట్టానండి. క్యాండిల్ లైట్లు లక్ష్మీదేవి దగ్గర అయ్యి పెట్టాను. ఇంకా మిగిలిపోతే దేవుడి మందిరం దగ్గర, దేవుడి మందిరం పైన అది పెట్టాను. మా రాధాకృష్ణులు దీపాలు పెట్టాక టోటల్ లుక్ అయితే ఇదండి. దీపాలతో రాధాకృష్ణులు ఇద్దరు చాలా బాగున్నారు కదండి. లక్ష్మీదేవి దగ్గర కూడా దీపాలు పెట్టాక ఇంకా టోటల్ లుక్ ఇది. అమ్మవారు ఆహ్లా అక్కడికి వచ్చి కూర్చున్నట్టే ఉన్నారండి. ఆ బొమ్మ చాలా కలగా ఉంటుంది. ఇంకా మెయిన్ డోర్ బయట అయితే మా బుద్ధుడి దగ్గర కూడా ఒక వాటర్ పన్నీర్ పెట్టానండి. ఇంకా మెయిన్ డోర్ బయట అయితే మొత్తం లైటింగ్ ఎలా పెట్టుకున్నాను. బయట నుంచి మూడు ముగ్గులు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఎప్పుడు ఇలానే వేస్తాను, ప్రతి సంవత్సరం ఇలానే వేస్తాను మూడు ముగ్గులు. లోపల కూడా ఒక లుక్ వేసేద్దామండి. మా ఆర్చ్కి అయితే ఎలా లైటింగ్ పెడతాము. నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ లైట్లు పోయినాయి అనుకుని ఇంకా పక్కన పెట్టారు. ఆ రోజు అయితే పెట్టలేదండి. ఇంకా కన్నయ్యల దగ్గర అయితే ఎలా క్యాండిల్ లైట్లు పెట్టి ఇంకా డెకరేషన్ చేసుకున్నాము. ఈ బాల్కనీలో ఈ గోపికా కృష్ణుల దగ్గర ఇంకా దీపాలు, లైట్లు, ఈ బాల్కనీ లుక్ అయితే ఇంకా లైటింగ్ ఎలా పెట్టుకున్నామండి. వాస్ ఏరియాలో కూడా ఇంకా ఎలా లైట్లు పెట్టి డెకరేట్ చేసుకున్నామండి. ఇది వాస్ ఏరియా. మా మెయిన్ రోడ్డుకి ఇదే కనిపిస్తుందండి ఎక్కువగా. ఇంకా దీపాలన్నీ పెట్టాక దేవుడి దగ్గర, ఇంకా కృష్ణుడి దగ్గర, లక్ష్మీదేవి దగ్గర, కృష్ణుడు అదే అక్కడ ముగ్గేశాను కదా కృష్ణుడి దగ్గర, ఇంకా ధూపం అయితే వేసేసానండి ఇల్లంతా. రోజు ఏదో చేద్దామని ఇద్దరం కలిసి వీడియోలు అవి తీద్దామంటే ట్రైప్యాడ్ అయితే ఇరిగిపోయిందండి. అందుకు ఇంకా ఫోన్ అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి వీడియో తీసుకున్నాము. దీపావళి మందులు కాల్చాం కదండి, ఆ వీడియో కూడా గోడ మీద పెట్టి అది తీసిందే. లాస్ట్లో కూడా కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. మొత్తానికి పండగ అయితే ఎలా జరిగిందండి. ఈ వీడియో ఎప్పుడో అప్లోడ్ చేయాలి, కానీ ఇంకా వేరే వీడియోస్ ఉండటం వల్ల ఇది ఎడిట్ చేయడం అవ్వలేదండి, అందుకనే లేట్ అయింది. అంతేనండి ఈ వీడియో. బాయ్ అండి.